ఫ్రెండ్స్, ఇప్పుడు రోజుల్లో మనం ఫోన్లో, కంప్యూటర్లో హై గ్రాఫిక్స్ లో గేమ్స్ ఆడుతూ ఉంటాం. కానీ మనం ఒకప్పుడు స్టార్ట్ చేసిన గేమ్స్ అన్ని సూపర్ మారియో, కాంట్రా, టెక్కన్ ఇటువంటి గేమ్స్ అన్ని మళ్ళీ ఖాళీ టైంలో ఆడుకుందాం అని చెప్పేసి ఈ గేమింగ్ కన్సోల్ తీసుకున్నాను. ఈ గేమ్ కన్సోల్ వచ్చి R36S. చిన్నప్పుడు తిరునాళ్ళలో 50 రూపాయల గేమ్ కొనుక్కుంటాం చూడండి, ఆ విధంగా అయితే ఉంది. ఫ్రంట్ గేమింగ్ బటన్స్ వచ్చేసి ఎక్స్ బాక్స్ లాగా ఇచ్చారు. వెనకాల కూడా మనకి గేమింగ్ బటన్స్ ఇచ్చారు. దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేసి 3.5 ఇంచ్ IPS LCD display అయితే ఇచ్చారు. దీన్ని పవర్ ఆన్ చేస్తున్నాను. దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 3500 mAh, 14 గంటల వరకు ఉపయోగించుకోవచ్చు అంట. దీంట్లో మొత్తం 22,856 గేమ్స్ అయితే ఉన్నాయి. ఈ గేమ్స్ వచ్చేసి కంపెనీ వైజ్ గా డివైడ్ చేసి పెట్టున్నారు. ప్లే స్టేషన్ గేమ్స్ అని, ఫ్యామిలీ కంప్యూటర్ అని, మెగా డ్రైవ్ అని, ఈ విధంగా రకరకాలుగా డివైడ్ చేసి పెట్టున్నారు. దీంట్లో నేను టెక్కన్ గేమ్ ఆడుతున్నాను. ఫ్రెండ్స్, ఇది OTG కూడా సపోర్ట్ చేస్తుంది. దీంట్లో మనం మూవీస్ చూడొచ్చు, అలాగే సాంగ్స్ కూడా వినొచ్చు. ఇదిగోండి, ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, దీంట్లో మద్రాసి సినిమా అయితే పెడుతున్నా. మన మూవీని కట్ చేసుకునే దానికి కూడా చాలా అంటే చాలా స్మూత్ గా కట్ అయిపోతుంది. ఇది టచ్ కాదు, నేను టచ్ అనుకుని టచ్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు సాంగ్స్ కూడా ప్లే చేద్దాం. మన దగ్గర ఇయర్ ఫోన్స్ ఉంటే కనెక్ట్ చేసుకొని ఆట ఎంజాయ్ చేయొచ్చు ఐపాడ్ లాగా. ఎవరికైనా పిల్లకాయలకి గిఫ్ట్ ఇచ్చేదానికి ఇది భలే ఉంటది. మాకు అప్పట్లో ఎవరు గిఫ్ట్లు అయితే ఇవ్వలేదు, మీరైనా ఇవ్వండి మీ అల్లుళ్ళకి అలాగా. ఫ్రెండ్స్, ఈ డివైస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.